క్రైస్తవ మహిళా కుటుంబాలకు క్రిస్మస్ కానుక అందించిన సత్తుపల్లి నియోజకవర్గం MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. సత్తుపల్లి మండలం కొత్తూరు గ్రామంలోని రైతు వేదికలో తెలంగాణ రాష్ట్ర క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రిస్మస్ కానుకగా క్రైస్తవ మహిళలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రిస్మస్ కానుకను అందించిన సత్తుపల్లి నియోజకవర్గ MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. తెలంగాణ రాష్ట్రం క్రైస్తవ కుటుంబాలకు క్రిస్మస్ కానుక అందించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపిన సత్తుపల్లి నియోజకవర్గ MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. యేసు ప్రభు ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఆశీర్వదించాలని ప్రార్థనలో పాల్గొన్న MLA. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, సత్తుపల్లి మండల ప్రభుత్వ అధికారులు MRO, MPDO, AO మరియు ప్రభుత్వ అధికారులు, NCC రాష్ట్ర అధ్యక్షులు అల్వాల కరుణాకర్, సీనియర్ నాయకులు కొత్తూరు ప్రభాకర్ రావు, సీనియర్ నాయకులు చెల్లగల్లు నరసింహారావు, కమల్ షాషా, కౌన్సిలర్ దూదిపాల్ల రాంబాబు, మందపాటి మత్తారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, నరేంద్ర రెడ్డి, దేశిరెడ్డి వెంకట్రామరెడ్డి, కేశవరెడ్డి, క్రైస్తవ సంఘం పెద్దలు మరియు క్రైస్తవ మహిళలు మరియు సత్తుపల్లి పట్టణం, సత్తుపల్లి మండలం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, సిపిఐ, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
తీసుకొచ్చారు. మేము నిజంగానే మేము ఇచ్చిన హామీలన్నీ కూడా 100 రోజుల లోపలనే అమలు చేయడానికి తప్పకుండా మేము కృషి చేస్తాము. అదేవిధంగా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా, ఎటువంటి ఆటంకాలు కానీ, ఏదైనా ఇబ్బందులు ఎదురైనా కూడా మేము ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ మీకు కృతజ్ఞులై ఉండి ఎప్పుడూ మీ సేవలోనే ఉంటాము. మా ఇంటి తలుపులు ఇంతకుముందు చెప్పాము మేము, అదేవిధంగా మళ్ళీ మరి ఒకసారి చెప్తున్నాము, ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా మేము మీకు అండదండలుగా ఉంటాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ మరి ఒక ముఖ్య విషయం, మళ్ళీ కోవిడ్ విజృంభిస్తుంది కనుక మనం తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరందరూ కూడా జాగ్రత్తతో ఉండి, ఎక్కువగా ఈ పండగ సందర్భం వచ్చింది కనుక చెప్తున్నాను, కొంచెం ఇంతకుముందులాగా మాస్కులు అన్నీ ధరించి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదని మీ అందరికీ సూచన చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరి ఒక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు, అదేవిధంగా రాబోయే నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ఇచ్చినందుకు once again thank you very much.
కానుక మాటలు మీకు జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ బట్టలు అందుకోబోతున్న వాళ్ళకి, హాజరైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా అందరికీ పండగ శుభాకాంక్షలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, పండగని దిగ్విజయంగా జరుపుకోవాలని చెప్పి అందరూ నూతన ఉత్సాహంతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి త్వరలో మా రైతుల మీటింగ్లు కూడా ఏర్పాటు చేస్తాం మేడం. దానికి కూడా గౌరవ MLA గారు వస్తారు. ఇన్వైట్ చేసి భారీ ఎత్తున రైతులతో కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
చెప్పినటువంటి విషయం ఇది. ఇక్కడ ఉన్న అందరికీ చాలా మందికి ఆ విషయం చెప్పాను. ఖచ్చితంగా మన MLA గారు డాక్టర్ దయానంద్ గారి కుటుంబంలో నుంచి దేవుడు అద్భుతంగా ఇస్తున్నానని సంవత్సరం క్రితమే దేవుడు వాగ్దానం చేసినటువంటి సందర్భం దేవుడు నాకు ఇచ్చాడు. అందుకు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. దేవుడు మన MLA గారిని, డాక్టర్ దయానంద్ గారిని నిండు ఆశీర్వాదములతో వారి బిడ్డలను, వారి నియోజకవర్గ ప్రజలందరూ కూడా దేవుడు ఆశీర్వదించాల్సిందిగా మనం అందరం ఆశీర్వదించాం. గట్టిగా చప్పట్లు కొట్టి అందరం కూడా సంతోషాన్ని తెలియజేద్దాం. డాక్టర్ దయానంద్ విజయ్ కుమార్ గారిని దయతో మాట్లాడవలసిందిగా సార్ని ఆహ్వానిస్తున్నా. మన MLA గారు డాక్టర్ రాగమయి గారు మాట్లాడుతూ అందరం గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం. जल्दी आने वाला यीशु मसीह के। మన MLA గారి కోసం ప్రార్థన చేద్దాం. మన మధ్య ఉన్నటువంటి రవికిరణ్ అయ్య గారు మన MLA గారి కోసం ప్రార్థన చేస్తారు. అందరూ మౌనంగా ఉండాలని దైవజనులు మరి గత డిసెంబర్లో దైవజనులందరూ సోదరులు మేడం గారి యొక్క మరి చేతి నుంచి, మేడం గారి వైపు చేతి నుంచి ప్రార్థన చేశాము. తండ్రి ఉదాసరాలను గెలిపించమని మనందరి ప్రార్థన, అలాగే ప్రజలందరి ప్రార్థన, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు.